వరంగల్ ఖమ్మం నల్లగొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో భాగంగా ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించాలని ఉమ్మడి నల్లగొండ జిల్లా వెల్వర్తి చేనేత సహకార సంఘం మాజీ అధ్యక్షులు మహేశ్వరం అంజయ్య ఒక ప్రకటనలో తెలిపారు ఎంతమంది ఎన్ని ఇబ్బందులకు గురిచేసినా ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకై ప్రజల సమస్యల పరిష్కారానికై తన వంతు కృషిని చేస్తున్న తీన్మార్ మల్లన్న భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు పట్టభద్రులందరూ ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలని తమ మొదటి ప్రాధాన్యత ఓటును తీన్ కుమార్ మల్లన్నకి వేయాలని ఆయన అభ్యర్థించారు నా పేరు డాక్టర్ ఆంజనేయ అబ్దుల్లాపూర్ మీద నాకు నివాసం నల్గొండ జిల్లా నాది కాబట్టి నా వ్యక్తులందరూ కూడా నేను ఫోన్ ద్వారా చెప్పగలిగిన రే మన కుమార్ మల్లన్న గేయం బాబు అని తప్పకుండా వేస్తావా నా నువ్వు చెప్పింది కరెక్ట్ అని అన్నారు కాబట్టి అంతే నాకు నా కోరి నల్గొండ ఖమ్మం వరంగల్ పట్టభద్రుల ఓటు మాసీలకు నా నమస్కారం మన పది సంవత్సరాల నుంచి మన తెలంగాణ తెలంగాణలో ఒక యుద్ధ వీరుడిగా పోరాడి ప్రశ్నించే గొంతుగా నిలబడి పాలకులు పది సంవత్సరాలు ఉన్నదంతా దోసుకు తిన్నా కానీ నిలదీసి రోడ్డు మీద నిలబెట్టిన వ్యక్తి ఏకైక వ్యక్తిగా శ్రీమార్ మల్లన్న వారికి మన ప్రజలు అందరూ కూడా సహకరించి అతని ఒక విమర్శించే వ్యక్తిగా గుర్తించాలని నాకు కోరిక నీటి నీటి నిజాయితీ ఇమీడియట్గా బయటికి గుంజే వ్యక్తి ఏకైక వ్యక్తిగా నేను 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 నా వంతుకు నేను గ్రహించాను అవి నాతో పాడు మీరు కూడా అందరూ ఓటేసి అతన్ని ఈ దో దొంగల్ని దోసుకు తిని నాయకుల్ని గుంజాలంటే ఎవరూ లేరు అలాంటి వ్యక్తులకు కావాలి కాబట్టి సీమార్ మరణకు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేసి గెలిపించే విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడు పరిపాలించే వాళ్ళు సరిగ్గా పరిపాలిస్తారు లేకపోతే లేదు దోసుకు తిరుటే దయ్యం ఏ ప్రభుత్వం వచ్చినా దోసుకు తప్ప ఇంకేం లేదు కావాల్సిందే దోసుకు తినకుండా చూడాలంటే మనమే బాధ్యులు మనమే కాబట్టి ఇలాంటి వ్యక్తులకు ఓటు వేసి గెలిపించి నిలబెట్టాలి గత పది సంవత్సరాలుగా ఏ వ్యక్తి కూడా విమర్శించే వ్యక్తి లేడు ప్రభుత్వం పది టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాలిస్తే అతను తీసుకుపోయి వంద రోజులు జైల్లో వేశారు వంద రోజులు కాదు వంద ఏం భయపడిన వ్యక్తి ఏకైక వ్యక్తి అలాంటి వ్యక్తిని ఒక న్యూస్ న్యూస్ రిపోర్టర్గా ఉండొద్దని సర్వనాశనం చేయాలి సర్వ ప్రయత్నాలు చేశాడు కానీ ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు ప్రజలకు గుర్తించేలాగా చేశాడు ఆ వ్యక్తి కాబట్టి తిరిగి అలాంటి వ్యక్తి లేడు కాబట్టి మా న్యూస్ న్యూస్ కానీ గరీబ్ గరీబ్ కానీ అలాంటి వ్యక్తులు కావాలని మేము కోరుకుంటున్నాం కానీ విని కనీ ఎరగని రీతిలో గెలుస్తారు ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది ఇప్పటిదాకా ప్రజలకు అర్థం కాలేదు పరిపాలనలో ఏంటి ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది ఇప్పుడు అర్థమైపోయింది దాని ప్రకారం తీర్మానం బంపర్ మెజార్టీతో గెలుస్తారు నేను నా నా దృష్టికి యాభై వేల మందికి నేను ఫోన్ చేశాను యాభై మందికి ఒకటి చెప్పారు విమర్శించే వ్యక్తి కావాలి విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడే పరిపాలన సరిగ్గా సరిగా నడుస్తుంది అలాంటి వ్యక్తి ఎవరు లేరు ఈ ఒక్కరిని మనం గుర్తుంచుకోవాలి ఇప్పుడు అనే విషయం నేను చెప్పాను సంతోషపడ్డారు చేస్తామన్నాను డబ్బులకు పోకని చెప్పాను ఎవరికి అమ్ముడుకోక నీజా నీతి నిజాయితీగా ఉన్న గరీబీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి తీర్మానం మళ్ళను అలాంటి వ్యక్తి గరీబుల గురించి మాత్రమే గుర్తించగల వ్యక్తి తీర్మానం మళ్ళను ఆ విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోవాలి నేను నా యొక్క మిత్రులందరికీ చెప్పాను